ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
అసోం సింగర్ జుబిన్ గార్గ్ మృతి కేసులో సింగపూర్ పోలీసులు సంచలన ప్రకటన చేశారు. జుబిన్ గార్గ్ ది హత్య కాదని, మద్యం మత్తులో ఆయన లైఫ్ జాకెట్ వేసుకోకపోవడంతో నీట మునిగి చనిపోయారని వెల్లడించింది.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన అసోం సింగర్ జుబిన్ గార్గ్ మృతి కేసులో సింగపూర్ పోలీసులు సంచలన ప్రకటన విడుదల చేశారు. జుబిన్ గార్గ్ ది హత్య కాదని, ఆయన మద్యం మత్తులో లైఫ్ జాకెట్ వేసుకోకపోవడంతో నీట మునిగి చనిపోయారని ఆ నివేదికలో వెల్లడించారు. జుబిన్ గార్గ్ గతేడాది అనుమానాస్పద స్థితిలో సింగపూర్లోని ఓ స్విమ్మింగ్ పూల్లో శవమై తేలారు. ఒక్కసారిగా కలకలం రేగింది. ఆయన్ను భారత్లో ప్రత్యర్థులే హతమార్చారంటూ అసోం సీఎం హిమంత బిశ్వశర్మతో పాటు ఇతర నేతలు కూడా తీవ్రంగా ఆరోపించారు. ఈ వ్యవహారంపై దర్యాప్తు చేసిన సింగపూర్ పోలీసులు ఆ రోజు ఏం జరిగిందో తేల్చేశారు. గతేడాది సెప్టెంబర్లో సింగపూర్లో మునిగిపోయిన ప్రముఖ గాయకుడు, గేయ రచయిత జుబిన్ గార్గ్ లైఫ్ జాకెట్ నిరాకరించారని సింగపూర్లోని కరోనర్ కోర్టుకు పోలీసులు వివరించారు. యాభై రెండేళ్ల గార్గ్ సెప్టెంబర్ పంతొమ్మిదిన ఒక యాచ్ పార్టీలో ఉన్నారు. సింగపూర్లో జరిగే నార్త్ ఈస్ట్ ఇండియా ఫెస్టివల్లో ప్రదర్శన ఇవ్వడానికి ఒక రోజు ముందు ఆయన నీటిలో మునిగిపోయి చనిపోయారు. ఆయన ముందు లైఫ్ జాకెట్ ధరించిన తర్వాత దాన్ని తీసేసి సిబ్బంది ఇచ్చిన రెండో లైఫ్ జాకెట్ వేసుకునేందుకు నిరాకరించినట్టుగా తెలియంది. ఆ తర్వాత తిరిగి ఈత కొట్టడానికి ప్రయత్నించినప్పుడు ఆయన నీళ్లలో కుంగిపోయి ముఖం నీటిలో తేలడం ప్రారంభించిందని అనేక మంది సాక్షులు ఇది చూశారని తేల్చారు. గార్గును వెంటనే పడవలోకి తిరిగి చేర్చి సిపిఆర్ చేసి బతికించినా అదే రోజు చనిపోయాడు.